Deputy C M Pawan Kalyan sir హీరోగా చేసిన ఓజీ సినిమా రేపో మాపో వస్తుంది. ఓ సార్ ఫ్యాన్స్ జోష్ చిన్నగా లేదు. ఈసారి సినిమా హిట్టు సూపర్ హిట్టు అని అంటుర్రు. సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తుర్రు. అయితే అభిమానులు హిట్ అనుట్లా కొత్తేం లేదు కానీ ఇగో గీసారి కూడా ఓజీ సినిమా హిట్ అంటుండట. చూడుర్రి ఎవరు.
అటు తాడిపత్రిలో జేసీ కాక ఎట్లనో ఇటు సత్తెనపల్లిలో అంబటి సార్ అట్లా. ఏమున్నా తాపకోసారి పడరానోళ్ళను పాయిరంగా అరుచుకుంటుంటారు. అందరేమో గాని A P deputy C M Pawan Kalyan sir అంటే ఇంగింత ఎక్కువనే పాయిరం అంబటి సార్కు. అందుకేనేమో ఇప్పుడు ఓజీ సినిమా సూపర్ హిట్ అవుతుంది అన్నట్టు మాట్లాడిండు. అంబటి సారుకు ఓ యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా, ఆగో గందుట్లే వీడియో చేసి పెట్టిండు. ఇదివరకు వచ్చిన రెండు సినిమాలు మంచిగా ఆడలేదు కానీ ఇప్పుడు వచ్చే సినిమా అయితే హిట్ అవుతుంది అనుమానమే లేదు అన్నట్టు అరిచేతులు అంజనం వేసి చెప్పినట్టే చెప్పిండు సారు. గంతేకాదు సినిమా ఏంటికి హిట్ అవుతుంది ఏం కథ అనేది కూడా పూస గుచ్చినట్టు చెప్పుకొచ్చిండు. అంత మంచిగా ఉన్నది కానీ పంక పార్టీ లీడర్ అయి ఉండి పవన్ సార్ సినిమా హిట్ అవుతుంది అన్నట్టు మాట్లాడేటాలకే అబ్బర కొడుకో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇదివరకు ఆయన పేరు చెప్తే చాలు నిప్పుల పడ్డ ఉప్పు లెక్క సిటసిటమనేట ఆయనే ఇప్పుడు గిట్ల మాట్లాడుతుండే ఏందబ్బా అనుకుంటారు ఇంగింతమంది. అధికారంలో ఉన్న నొద్దులు నీళ్ల మంత్రి హోదాల గడియ రికాం లేదన్నట్టే తిరిగిన మనిషి ఇప్పుడు ఓడినాక గిట్ల సినిమాల గురించి చెప్పుకుంటా వీడియోలు పెడతాండు అయ్యో అని కూడా అనుకుంటారట చాలా మంది. ఏమైనా Ambati sir O G cinema super hit అనేటాలకు పవన్ sir fans అయితే మస్తు ఖుషి అవుతుండ్రు ఇప్పుడు.